Welcome to Pv5tvnews. Gajendra Reddy, Gonegandla. గోనెగండ్లలో రాయలసీమ retired IG Mohammed Iqbal పర్యటించారు. ముందుగా జిల్లా పరిషత్ హైస్కూల్ పాఠశాలలో శిథిలమైన మరుగుదొడ్లను తొలగించాలని, గ్రౌండ్లో రాళ్లు, గుండ్లు, ఎత్తుపల్లాలు లేకుండా మన ఊరు, మన స్కూలు, మన గ్రౌండ్ శుభ్రంగా ఉంచుకుంటే ఊరికి అందరికీ మంచి పేరు తెస్తుందని తెలిపారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి అక్కడ పిచ్చి మొక్కలు పేరుకుపోయిన ప్రాంతాలను పరిశీలించి హాస్పిటల్కు వచ్చే పేషెంట్ల కోసం క్లీన్ చేసి తప్పకుండా సిమెంట్ బెంచీలు ఏర్పాటు చేయిస్తానని చెప్పారు. అనంతరం model school committee chairman Sheikh Ghouse committee సభ్యుల కోరిక మేరకు గాజులదిన్నె ప్రాజెక్టు దగ్గర ఉన్న ఏపీ మోడల్ స్కూల్కి వెళ్ళి అక్కడ ఉన్న పరిసర ప్రాంతాలను పరిశీలించి ఇక్కడ కూడా తప్పకుండా గ్రౌండ్ క్లీన్ చేయిస్తానని, కోతుల బెడద ఎక్కువగా ఉన్నందువల్ల తాగునీరుకు ఇబ్బంది కలుగుతుందని, ట్యాంకులకు తప్పకుండా ఇనుప గ్రిల్ వేయిస్తానని, అన్ని సమస్యలు పరిష్కరిస్తానని, స్కూల్ ప్రిన్సిపల్కు మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తెస్తే తప్పకుండా పరిష్కారం చేస్తానని, స్పోర్ట్స్లో మోడల్ స్కూల్ నుంచి నేషనల్కు సెలెక్ట్ అయిన విద్యార్థులకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పగానే వెంటనే తప్పకుండా పరిష్కరిస్తానని నేషనల్కి వెళ్తున్న విద్యార్థికి కొంత ఆర్థిక సాయాన్ని అందజేశారు. విద్యార్థులను స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేస్తున్న పీఈటీ ఉమామహేశ్వరిని శాల్వాతో సన్మానించారు. స్కూల్లోని విద్యార్థులతో మాట్లాడుతూ, మీరంతా నేటి బాలలే రేపటి పౌరులు, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుందని, నేడు టెక్నాలజీ మనకు ఎంత అవసరం గోరంత కానీ కొండంత సమస్య ఉంది, దీంతో మనం ఎంతో వెనుకబడుతున్నామని, సెల్ ఫోన్లకు ట్యాబ్స్కు అడిక్ట్ అయి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, అలా ఎవరూ కాకూడదని, అందుకోసమే సాయంకాలం ఆటల్లో పాల్గొని ఈ మన పనులు మనమే చేసుకోవాలి. స్కూల్లో మాత్రమే కాదు, ఇంటి దగ్గర కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే వీలైనంత ఎక్కువగా ట్యాబ్స్కు సెల్ ఫోన్లకు దూరంగా ఉంటే మీ ఆలోచన శక్తి పెరిగి భవిష్యత్తు బాగుంటుందని, Facebook, Instagram, Free Fire games ఆడి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, పిల్లలు మెదడుకు పని తగ్గించి శరీరానికి పని చెప్తే అందరూ ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. పిల్లలకు ఇంత మంచి మోటివేషన్ ఇచ్చినందుకు రిటైర్డ్ ఐజీ మహమ్మద్ ఇక్బాల్కు ప్రత్యేక కృతజ్ఞతలను స్కూల్ ప్రిన్సిపల్ షహీనా పర్వీన్ తెలియజేశారు. అనంతరం స్కూల్ కమిటీ చైర్మన్ షేక్ గౌస్ ఈ మహమ్మద్ ఇక్బాల్కు పూలమాల వేసి శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ నల్లమల్ల పద్మావతి, సమీర్ తదితరులు పాల్గొన్నారు.
ఇందాక గోనెగండ్ల స్కూల్ హాస్పిటల్ విజిట్ చేసి మా సోదరులు, ప్రెస్ మిత్రులు కూడా కొందరు ఇందులో వాళ్ళ పిల్లలు చదువుతున్నారు. మోడల్ స్కూల్కి రమ్మంటే వచ్చాము. ఇక్కడ ఒక అమ్మాయి హాస్టల్ విద్యార్థిని పాము కాటు కూడా గురైందంటే సరే వీళ్ళు కొంచెం శుభ్రం చేశారు. మేము కూడా ముందుకొచ్చి ఈ స్కూల్ ఆవరణను మొత్తం క్లీన్ చేయడానికి మేము సంసిద్ధమయ్యాం. తర్వాత అక్కడ మేడం గారు ఉమామహేశ్వరి వీరు పీటీ గారు ఇదిగో ఈ కుర్రోడు మన మహేందర్, ఆయన 400 మీటర్స్ తర్వాత 4x100 meters relay national levels of participate. ఇది మనకందరికి గర్వకారణం, గోనెగండ్లకు, ఎమ్మిగనూరుకు, మన జిల్లాకు కూడా గర్వకారణం, కర్నూలు. సో మేమేదో చిరుకానుక ఇవ్వడం ఆయనకు జరిగింది. సో మన బిడ్డలు చదువుల్లో క్రీడల్లో రాణిస్తేనే ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే అనుకుంటా ఉందో 2047 స్వర్ణాంధ్ర కావాలి. ఇదిగో ఇలాగా బిడ్డలు బాగా చదువుకొని బాగా ఆరోగ్యంగా ఉండి
DG DIG
Rayalaseema IG retired.
క్రీడల్లో రాణిస్తేనే స్వర్ణాంధ్ర సాధ్యం అనేది ఇందాక చెప్పాను, నేను దానికి కట్టుబడి ఉన్నాను.
police retired.
ఇప్పుడు ఒక దురదృష్టవశాత్తు ఒక ఈ డిజిటల్ స్క్రీన్ టైం ఎక్కువైపోయింది. అది ట్యాబ్లా, సెల్ ఫోన్లా, ఫ్రీ ఫైర్ ఆటలు, తర్వాత మెసెంజర్లు, చాట్లు, ఫోటోషూట్లు ఇవి ఎక్కువైపోయి నేను నిన్న కూడా పోలూరు, నంద్యాల, పాండ్యం, నన్నూరు, ఊరకలు ఇవన్నీ తిరుగుతున్నాం. అక్కడ పిల్లలకు స్పోర్ట్స్ మెటీరియల్ కావాలి. ఇక్కడ కూడా మేడం గారు అడిగారు, స్పోర్ట్స్ మెటీరియల్ ఇస్తే ఈ విధంగా పిల్లలు రాణిస్తే స్పోర్ట్స్లో బిజీగా ఉంటారు, వాడు ఆడుకుంటాడు, మానసికంగా శారీరకంగా గట్టిగా ఉంటే sound mind in a sound body అన్నట్టు. సో స్పోర్ట్స్ మెటీరియల్ ఇవ్వడం అనేది పిల్లలకు వాళ్ళు ఆడుకోవడానికి దోహదపడుతుంది. తద్వారా వాళ్ళు మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటారు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే పల్లెటూళ్ళలో కూడా సెల్ ఫోన్లు ఇవి, తర్వాత ఈ ట్యాబ్లను బైజూస్ కంటెంట్ ఎట్లాగో ఇప్పుడు లేదు, ఆ బైజూస్ మెటీరియల్ కంటెంటే లేదు ఇప్పుడు. కానీ ఆ ట్యాబ్లు పిల్లల దగ్గర ఉన్నాయి. నాకు తెలిసిన సమాచారం ప్రకారం చిన్న చిన్న సెల్ ఫోన్ షాపుల్లో ఆ నీలి ఫోన్ అన్వాంటెడ్, అసలు చూడరాని అసభ్యకరమైన కంటెంట్ కూడా వాళ్ళు దాన్ని లోడ్ చేస్తారు. ఈ చిన్నపిల్లలు కూడా లోడ్ చేస్తున్నారు నాకు తెలిసింది. ఇటువంటివి పోవాలి అంటే నేను ప్రభుత్వాన్ని కూడా మీ ద్వారా అప్పీల్ చేస్తాను. ఈ ట్యాబ్లు అనేవి టీచర్ల దగ్గర స్కూళ్ళలో పెట్టాలి. అవసరమైనప్పుడు ఒక గైడెడ్, కంట్రోల్డ్, నియంత్రిత వాతావరణంలో పిల్లలు దీన్ని ఉపయోగించాలి. ఇది చాలా ముఖ్యం.
ఫస్ట్ మన గౌరవ ప్రిన్సిపల్ శ్రీమతి జనాబ్ గౌస్ గారు సార్ వారిని శాల్వా పూలమాలలతో ఘనంగా సత్కరిస్తారు. మేడం, ప్రిన్సిపల్ మేడం గారు గోపురం రావాల్సిన.
బాకీ పని.
పాత్రలు కడిగేది, ఇడ్లీ రుబ్బేది, బయటకు వచ్చి ఇది మీరు ఇది this is the age, ఏదో కొత్త చేయాలి. మేము కూడా చేసేవాళ్ళం. అంటే వీళ్ళు మంచి స్పోర్ట్ ఆడాలి, ఈత కొట్టాలి, 100 meters 12 second, 13 second, 14 second. సినిమాలో కలెక్షన్స్ వస్తాయి, ఏదో యాక్టింగ్ చేశారు, that's okay. Do not make number one heroes అలవాటు పెట్టారు. నెంబర్ 2, ఆస్ట్రేలియా న్యూజిలాండ్లో సెల్ ఫోన్లో, ఆస్ట్రేలియా న్యూజిలాండ్లో కూడా అమెరికన్ కల్చర్లో కూడా గన్ కల్చర్ ఒకటి. ఇప్పుడు గన్స్ బ్యాన్ చేయలేకపోతున్నారు. గన్స్ లేకపోతే వాళ్ళ ఎకానమీ దెబ్బతింటుంది అమెరికాలో అని వాళ్ళు చేయడం. తర్వాత ఈ సెల్ ఫోన్లు పిల్లలకు ఇవ్వకూడదు, బ్యాన్ చేయాలి. ఆస్ట్రేలియా న్యూజిలాండ్లో చట్టం చేస్తున్నారు. పెద్ద ఛాలెంజ్ ఏంటంటే అంటే ప్రపంచంలో డిజిటల్ స్క్రీన్ టైం తగ్గించాలి, పిల్లలు స్క్రీన్ టైం తగ్గించాలి. కావట్లేదు, అది మనకు కూడా కావట్లేదు, అమెరికాలో కావట్లేదు. ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ మనం చూస్తున్నాం, ఆయన మందు కొట్టేవాడు కాదు. పిల్లలను స్క్రీన్ టైంలో గీన్ టైం లేదు పడవ. ఇందులో ఏంటంటే అమ్మాయిలు అబ్బాయిలు కూడా, అమ్మాయిలు ఓకే, అదే మెసెంజర్ ఎవరికా ఇంకేమన్నా మెసెంజర్?
మేడం అడిగిన వెంటనే వెంటనే నేను శాంక్షన్ చేస్తాను స్పోర్ట్స్ మెటీరియల్ అని అన్నారు. Thank you so much. HMS Gonegandla, thank you so much. I'm grateful for
Our responsibility
your support and guidance and excellent motivational speech and awesome motivational speech to all the students. We will definitely make our students to go on your path, sir. Thank you very much, sir.
fire అంటే అదే. No, actually మీ మూవీస్ లో చూస్తున్నారు ఫైర్, ఫైర్ వైల్డ్ ఫైర్ అంటే you see I should excel in my field, that is fire. ఇంతగాని ఇట్లా ఫైర్ కాదు. హియర్ వాడెవడో smuggler, everybody should has fire. తపన, ఆ తపన, the burning ambition ఏమిటి? I should, నేను నా స్కూల్కి, నా కుటుంబానికి, నా ఊరికి, నా గ్రామానికి, నా జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు వన్నె తేవాలి అనేది fire, not this fire.
Thank you so much.